గిడుగు రామమూర్తి పంతులు గురించి ఉపన్యాసం తెలుగు భాష వైభవానికి పునాదులు వేసిన మహనీయుడు గిడుగు రామ్మూర్తి పంతులు అందుకే ఆయనను తెలుగు వ్యవహారిక భాషోద్యమ పితామహుడుగా పిలుస్తారు భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యేలా ఉన్న తెలుగు భాష మాధుర్యాన్ని ప్రజలందరికీ అందేలా కృషి చేశారు తెలుగు వచనాన్ని ప్రజల వాడుక భాషలోకి తీసుకువచ్చారు శిష్ట వ్యవహారికం పేరిట వాడుక భాషలో బోధనకు ఆయన పెద్ద పీట వేశారు తెలుగు పదాల్లోని భావాన్ని స్పష్టతను పామరులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పిన మహనీయుడు తెలుగు వ్యావహారిక భాషోద్యమానికి మూలపురుషుడు బహుభాషా శాస్త్రవేత్త చరిత్రకారుడు సంస్కర్త హేతువాది ఆయన జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిదిని తెలుగు భాషా దినోత్సవం నిర్వహిస్తారు గిడుగు రామూర్తి పంతులు శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేటలో ఇరవై తొమ్మిది ఆగస్టు ఒకటి ఎనిమిది ఆరు మూడున జన్మించారు ఆయన తల్లిదండ్రులు వెంకమ్మ వీర్రాజు స్థానిక పాఠశాలలో చదువుకున్న ఆయన ఒకటి ఎనిమిది ఏడు ఐదులో తండ్రి మరణించడంతో విశాఖలోని తన మేనమామ ఇంటికి వెళ్లారు అక్కడ హైస్కూల్లో చేరాడు పుస్తకాలు చదవడం కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఆయనకు ఆసక్తి ఎక్కువగా ఉండేది దాంతో దేవాలయాలలోని శాసనాలను సొంతగా చదివి అర్థం చేసుకునేవారు పదో తరగతి పూర్తి చేసిన తర్వాత ప్రైవేటు టీచర్గా పనిచేస్తూ డిగ్రీ డిస్టింక్షన్లో చేశారు గజపతి మహారాజు కాలేజీలో అధ్యాపకుడిగా చేరారు పిల్లలకు అర్థమయ్యేలా తెలుగు భాష బోధనను రోజు మాట్లాడుకునే వ్యావహారికంలోకి మార్చాలన్న ప్రయత్నం ఆయనది ఒకటి తొమ్మిది సున్నా ఏడులో ఉత్తర కోస్తా జిల్లాలకు స్కూళ్ల ఇన్స్పెక్టర్గా వచ్చిన జేడోట్ ఎడోటియేట్స్ అనే బ్రిటిష్ అధికారి నుంచి రామ్మూర్తికి మద్దతు లభించింది దాంతో అప్పటి వరకు గ్రాంధికంగా ఉన్న తెలుగు భాషా బోధనను సరళతరం చేస్తూ వ్యావహారికల్లో బోధన ప్రారంభించారు రామ్మూర్తి తన ఆశయ సాధనకు శ్రీనివాస అయ్యంగార్ గురజాడ అప్పారావు మరికొందరితో కలిసి వ్యావహారిక భాషలో బోధనోద్యమానికి శ్రీకారం చుట్టారు ఇందుకోసం తెలుగు అనే పత్రికను ప్రారంభించారు ఈ ఉద్యమం ప్రభావంతో అప్పటి వరకు గ్రాంధిక భాషలో నిర్వహించే పరీక్షలు వ్యావహారిక భాషలోనూ రాసే వీలు కలిగింది దాంతో స్కూలు కాలేజీ పాఠ్యపుస్తకాలు వ్యావహారిక భాషలో విద్యార్థులకు అందుబాటులోకి వచ్చాయి తెలుగు భాషకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా మద్రాసు ప్రభుత్వం రావు బహద్దూర్ బిరుదుతో ఆయనను సత్కరించింది కెజర్ ఈ హిన్ బిరుదు ఆయనను వరించింది జనవరి ఇరవై రెండు ఒకటి తొమ్మిది నాలుగు సున్నా మరణించేంతవరకు తెలుగు భాషే ఊపిరిగా ఆయన జీవించాడు